నమస్తే, welcome to Shakam. ఈరోజు మన రెసిపీ సొరకాయ సర్వపిండి. సర్వపిండి అందరికీ తెలిసిన రెసిపీనే, బట్ సొరకాయ సర్వపిండి చాలా తక్కువ మందికి తెలుసు. సొరకాయ వాటర్ వెజిటేబుల్. సో మనం సొరకాయలో ఉన్న వాటర్తోనే సర్వపిండి చేయబోతున్నాం. దీనికోసం ముందు సొరకాయని తురుముకొని ఒక బౌల్లో వేసుకోవాలి. శనగపప్పుని వాటర్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కారానికి సరిపడా పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తురిమిన సొరకాయలో ఉప్పు, నానబెట్టిన శనగపప్పు, ఓ చిన్న ఉల్లిపాయ తరుగు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు, మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలుపుకున్నాక సొరకాయలో ఉన్న వాటర్కి తగినట్టుగా బియ్యం పిండిని వేస్తూ కలుపుకోవాలి. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు వేసి ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కానీ ఐరన్ కడాయి కానీ తీసుకొని ఆయిల్ అప్లై చేసి కొంచెం పిండి ముద్దను తీసుకొని చూపిస్తున్న విధంగా ఒత్తుకున్నాక ఇలా చిన్న చిన్న హోల్స్ చేసి కొంచెం ఆయిల్ వేసుకుంటే ఈవెన్గా కుక్ అవుతుంది సర్వపిండి. చాలామంది సర్వపిండి అనగానే ఎక్కువ ఆయిల్ని వాడుతుంటారు. నిజానికి తక్కువ ఆయిల్తో కూడా చాలా టేస్టీగా చేయొచ్చు. మనం చేయాల్సిందల్లా మంచిగా తిప్పుకుంటూ కాల్చుకోవడమే. రెసిపీ నచ్చితే please like, share and subscribe.